సమాజంలో పేద ప్రజల ఆకలి తీర్చాలనే లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ మహోన్నతమైన లక్ష్యంలో భాగంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో మీల్స్ ఆన్ వీల్స్ పేరిట నిర్వహిస్తున్న రోగుల సహాయకుల ఉచిత అల్పాహార పంపిణీ కార్యక్రమం దాతల సహకారంతో 549వ రోజుకు చేరుకుంది. మిర్యాలగూడ మెయిన్ లయన్స్ క్లబ్ ద్వారా డాక్టర్ మేకల భవానీ శంకర్ కుమారుడు మేకల ధీరజ్ సంజన దంపతులు మరియు అన్నభీమోజు మదనాచారి 86వ జయంతి సందర్భంగా ఆయన కుటుంబ సభ్యులు, యూనియన్ అభిమానులు మరియు లయన్స్ క్లబ్ మిర్యాలగూడ దివ్యాంగ నుండి శంకర్ నాయక్ నీలిమల పెళ్లి రోజు సందర్భంగా దాతృత్వం వహించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు అన్నభీమోజు నాగార్జునచారి, మాషెట్టి గీతా శ్రీనివాస్, వేదశ్రీలు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. సుమారు 200 మందికి పైగా రోగుల సహాయకులకు అల్పాహారం, అరటి పండ్లు, గారెలు, పాయసం, కేక్ పంపిణీ చేశారు. Lions Club district joint secretary, Meals on Wheels programme convener Mashetti Diamond Srinivas ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఈ కార్యక్రమంలో లైన్ లీడర్స్ ఏచూరి మురహరి, భాగ్యలక్ష్మి దంపతులు, బిఎం నాయుడు, సింగు రాంబాబు, గట్టు వెంకటేశ్వర్లు, వాలంటరీ రఫీ తదితరులు పాల్గొన్నారు.
49వ రోజు నిత్య ఉచిత అల్పాహార వితరణ చేసిన లైన్ లీడర్స్, డోనర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఎల్సీ మిర్యాలగూడ దివ్యాంగ నుండి శంకర్ నాయక్ నీలు గారి పెళ్లి రోజు సందర్భంగా దాతృత్వం వహించారండి. అలాగే మేకల ధీరజ్ పుట్టినరోజు సందర్భంగా కీర్తిశేషులు అన్న భీమోజీ మదనాచారి ఆచారి గారి 86వ జయంతి సందర్భంగా వారి అభిమానులు, కుటుంబ సభ్యులు, కార్పెంటర్స్ యూనియన్ టీం అందరు వచ్చారు. వారందరూ కూడా స్వాగతం, సుస్వాగతం అండి. ఒకసారి వారిని పూల అలంకరణ చేయాల్సింది. కార్పెంటర్స్ అభిమానులందరూ కూడా ఫ్లెక్సీ దగ్గర పూలేసేసి
సమక్షంలో మా పెదనాన్న అయినటువంటి అన్నభీమోజు మదనాచారి గారి 86వ జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. ఇప్పుడు వాస్తవానికి అన్నభీమోజు మదనాచారి ఎలియాస్ గారు అనేక సేవా కార్యక్రమాలు చేసి కార్మిక సంఘాలను స్థాపించి మరి ఆ రోజుల్లోనే మరి ఉన్నతమైన నాయకునిగా ఎదిగినటువంటి వ్యక్తి. అలాంటి మదనాచారి గారు మరి మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉంటూ బడుగు బలహీన వర్గాలకు, రైతాంగానికి, రైతులకు అనేక రకాలుగా సేవలు అందించినటువంటి వ్యక్తి. మరి పార్టీ కోసం ప్రాణాలు అర్పించినటువంటి వ్యక్తి మదనాచారి గారు. మరి మదనాచారి గారు 79లో ఒక పార్టీ చేతిలో హత్య గావింపబడ్డాడు. ఆ హత్య గావింపబడ్డ నుంచి నేటి వరకు మరి మాకు రాజకీయంగా మాకు మరి ఆ స్థాయికి పోవాలని చెప్పి ఆ రోజుల్లో మేము నిర్ణయించుకున్నాం. మరి నేను 7th క్లాస్లో ఉన్నప్పుడు మదనాచార్య గారు మా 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 పెదనాన్న గారు చనిపోవడం, ఆ రోజు నుంచే రాజకీయాల్లోకి రావాలని చెప్పి నిర్ణయం చేసుకొని అప్పటికి ఇప్పటికి కూడా మా గుండెల్లో ఉన్నటువంటి మా రాజకీయ అభ్యుదయవాది, ఆదర్శవాది మా పెదనాన్నగారే. ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ రకంగా జరుపుకోవడం సంతోషంగానే ఉన్నది.
క్రీస్తు శేషులు ఆచార్య గారు, నేను అధ్యక్షులైన కాంచి 2022 నుంచి 2020 నుంచి అధ్యక్షులైన వారు కాంచి నాకు ఆచార్య గారి గురించి చాలా కొద్దినే తెలుసు, చాలా ఉంది చరిత్ర. ఆయన ఎన్నో సంఘాలకు ఈరోజు పునాదులు వేసినట్టు వ్యక్తి. అదే అందులో భాగంగా మా కార్పెంటర్ సోదరులందరినీ, విశ్వబ్రాహ్మణుల బిడ్డలందరినీ ఒక ఐక్యత చేసి ఒక ఇలా ఒక అడ్డ, ఒక నీడ ఇచ్చిండు. వారి కుటుంబాలకి ఎల్లవేళ మేము రుణపడి ఉంటామని.
ఇప్పటికీ ఈ కార్యక్రమం అనేది ఘనంగా విజయవంతంగా జరుగుతుంది గత 2 సంవత్సరాల నుంచి కూడా. అయితే ఇదే రోజు మా ఆఫీసులో కూడా ఈయన ఆచార్య గారి పేరు మీద వాళ్ళ ఫౌండేషన్ తరఫున కుటుంబీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ క్రమంలో ఆయన స్ఫూర్తిగా తీసుకొని మేము ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది.
శతమానం భవతి భవతి శతమానగుం శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి శతమానగుం శతమానం భవతి శతాయుః శతమానమితి శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః పురుషః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః శతాయుః పురుషః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతేంద్రియః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతాయురితి శత ఆయుః పురుషః శతేంద్రియః శతేంద్రియః పురుషః పురుషః శతేంద్రియ ఆయుష్యాయుషి శతేంద్రియః పురుషః పురుషః శతేంద్రియ ఆయుషి శతేంద్రియ ఆయుష్యాయుషి శతేంద్రియః శతేంద్రియ ఆయుష్యేవైవాయుషి శతేంద్రియః శతేంద్రియ ఆయుష్యేవ శతేంద్రియ ఇతి శత ఇంద్రియః ఆయుష్యేవైవాయుష్యాయుష్యేవేంద్రియ ఇంద్రియ ఏవాయుష్యాయుష్యేవేంద్రియే ఏవేంద్రియ ఇంద్రియ ఏవైవేంద్రియే ప్రతి ప్రతేంద్రియ ఏవైవేంద్రియే ప్రతి ఇంద్రియే ప్రతి ప్రతేంద్రియ ఇంద్రియే ప్రతిష్టతి తిష్టతి ప్రతేంద్రియ ఇంద్రియే ప్రతిష్టతి.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ,
ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ.
బీద బిక్కి మనము నొప్పి రోగంతో ఆసుపత్రులల్లా అనాథలైపోతే,
ఆసుపత్రులల్లా అనాథలైపోతే,
వచ్చేటోళ్ళు లేరు పోయేటోళ్ళు లేరు, మందలించే మనిషి మనకు కానారాడు,
మందలించే మనిషి మనకు కానారాడు. మేము ఉన్నామంటూ ఓయమ్మ, లయన్స్ క్లబ్ వాళ్ళొచ్చారే చెల్లెమ్మ.
పాలు పండ్లు తెచ్చి ఓయమ్మ, మన బంధువులైనారే చెల్లెమ్మ.
మీరు అయ్యగారు ఎక్కడ ఉన్నా కానీ మీకోసం తీసుకొచ్చాను. అదేవిధంగా మరి వేదా మేడం గారు వాళ్ళ మిత్ర బృందాన్ని తీసుకొచ్చి వాళ్ళ పుట్టినరోజు కూడా ఇక్కడ చేసుకోవడం అనేది చాలా చాలా సంతోషం. అదేవిధంగా అన్నదరోజు మరి మధురాచారి గారు, ఆచార్య గారు, వారి గురించి మన అన్నభీమోజు నాగార్జున చారి గారు చాలా గొప్పగా చెప్పడం జరిగింది. అదేవిధంగా మిర్యాలగూడ కార్పెంటర్ దరిదాపుగా ఇక్కడ ఏదకి తక్కువ తక్కువ 40 నుంచి 60 మంది ఇక్కడ దాతృత్వ పోషణ జరిగింది. ఈ కార్యక్రమంలో మీరందరూ సపోర్ట్ చేస్తేనే 599 రోజులు నడుస్తుందంటే కూడా ఇది ఎంత ఘనంగా చేస్తున్నారు అనేది మీ అందరూ చూస్తున్నారు.
నమస్కారం అందరికీ, ఇక్కడ విచ్చేసిన పెద్దలకి, అమ్మ నాన్నలకి అందరికీ నమస్కారం. ఇవాళ నా పుట్టినరోజు. ఇక్కడున్న ఏమంటే ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి కావాల్సిన ఫుడ్, అరటి పండ్లు ఇవన్నీ అందజేయడం జరిగింది. దీనికి ఘనంగా ఏర్పాటు చేసిన లయన్స్ క్లబ్కి నా కృతజ్ఞతలు. Thank you very much. And నా పుట్టినరోజుని ఇంతకంటే మంచిగా నాకు తెలిసి బహుశా నేను సెలబ్రేట్ చేసుకోలేనేమో. ఒక ఇక్కడ అవసరం ఉన్న పేద ప్రజలకి, ఇక్కడున్న హాస్పిటల్ ఉన్న పేషెంట్స్కి నా అంత నాకు తగ్గ సేవ నేను ఇవాళ చేయగలిగాను. అండ్ అందరికీ very very thank you very much.
नमस्ते, मैं आप सबका शुक्रिया करना चाहती हूँ कि धीरज के जन्मदिन पर आप सब लोग आए एंड उसको आशीर्वाद दिया।
Very good, very.
మా అబ్బాయి అయినటువంటి ధీరజ్ యొక్క బర్త్డే సందర్భంగా, పుట్టినరోజు సందర్భంగా లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మన ఏరియా హాస్పిటల్లో నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మెయిన్ యొక్క అధ్యక్షతే కానీ, దాని సపోర్టే కానీ, లేకుంటే అన్ని విధాలుగా దానికి సహకరించి వెంటనే సారు మన డైమండ్ సీన్ సారు వాళ్ళ యొక్క సభ్యులు మెంబర్స్ అందరికి కూడా స్పందించినందుకు thanks చెప్పుకుంటున్నాము. అట్లాగే ఈ యొక్క కార్యక్రమము మునుముందు కూడా ఇట్లాగే ఇంకా కొనసాగాలని, ఇలా పేదవాళ్ళకి కానీ ఎవరైతే ఫుడ్ ఏదైతే నీడి ఉన్న పర్సన్స్కి ఇలా సప్లై చేయడం అనేది చాలా అభినందనీయం.
రోజు మా అబ్బాయి పుట్టినరోజు ఇంత ఘనంగా నిర్వహించినటువంటి ఈ యొక్క లయన్స్ క్లబ్ నిర్వాహకులు మన డైమండ్ శ్రీను గారి దంపతులు వేదశ్రీ మురహరి సార్ ముందు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంటే మామూలుగా ఎప్పుడు ఇంట్లో జరుపుకునే వేడుక వేరు, ఇంతమందిలో ఒక మంచి సామాజిక సేవా దృక్పథంతో జరుపుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. అంటే నీడీ పీపుల్ ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళందరికీ పెరుగన్నము, అంటే చాలా బలమైన ఆహారము, అరటిపండు, పాయసం ఇవన్నీ ఇవ్వడం కూడా చాలా చక్కగా అనిపిస్తుంది. అంటే ఈ సామాజిక సేవా కార్యక్రమాల్లో ముందు నుండి చురుగ్గా పాల్గొనేవారు డైమండ్ సినిమా. అబ్బాయితో అదే చెప్తున్నాను, చిన్నప్పుడు సమ్మర్ క్యాంప్ చేసినటువంటి పిల్లలకి డైమండ్ సీన్ గారు స్నాక్స్ అవి ఇచ్చేవారు, ఫ్రీగా సప్లై చేసేవారు. అంటే అప్పటి నుంచి, అంటే సిన్స్ 20 years అనుకుంటా ఆ సేవా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి డైమండ్ సీన్ దంపతులు చక్కగా ఇంకా ఇలాంటి చాలా కార్యక్రమాలు నిర్వహించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో డైమండ్ శ్రీను గారి ఆధ్వర్యంలో 549 రోజుల నుంచి కొనసాగుతున్నటువంటి ఈ చక్కని కార్యక్రమంలో ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న మేకల ధీరజ్ గారికి మరియు పెళ్లి రోజు జరుపుకున్న శంకర్ గారి దంపతులకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలన్నీ తీసుకురావాలంటే సామాజిక స్పృహ ఉన్న డాక్టర్స్ ఇలాంటి పెద్దవాళ్ళందరూ ఈ కార్యక్రమానికి సహకరిస్తుంటే దాన్ని చూసి ఇంకా ముందుకి ఇది ఇంకా కొన్ని సంవత్సరాలు ఇలానే కొనసాగాలని ఆశిస్తూ thank you one and all.
నమస్కారం అండి. ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారికి అందరికీ ప్రత్యేక శుభాకాంక్షలు. ఇలాగే ఎప్పుడు జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
149 రోజుల నుంచి ఇక్కడ ఉచిత మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమము వీరి గారి ఆధ్వర్యంలో మా అందరూ లయన్స్ క్లబ్ అందరము కలిసి ఈ కార్యక్రమం చేపడుతున్నాము, విజయవంతంగా పూర్తి చేస్తూ ఉన్నాము. మరి ఈ రోజున కొత్తగా తీసుకొని వచ్చినట్టు వేదశ్రీకి అభినందనలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈ ప్లాట్ఫామ్ ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఎక్కడెక్కడో సుదూర ప్రాంతాల నుండి వచ్చినటువంటి మీరు ఈ మిర్యాలగూడ పట్టణానికి వచ్చి ఎక్కడెక్కడి నుంచో వైద్యం చేసుకోవడానికి వచ్చినటువంటి వారి తాలూకి ఇచ్చినారయ్యా, చాలా సంతోషం.
అల్పాహార వితరణ కార్యక్రమం 549వ రోజు చేరింది. ఈరోజు అందరూ డాక్టర్ గారు అంటే వాళ్ళ కొడుకుని తీసుకురావటం, ఇక్కడ చేయటం చాలా మందికి ఇది ఆదర్శంగా కనపడి మేధావర్గం వచ్చినట్లయితే ఇక్కడ మన మేధావర్గం తక్కువ లేదు మిర్యాలగూడలో. ఇది కంటిన్యూస్ నిరంతరాయంగా సాగాలంటే అందరి సహకారము, అందరికీ ఈ ప్రేమ, ఎదుటి వాళ్ళని మనం ఆదరించాలనే ఆలోచన క్రియేట్ జరిగితే అసలు నిరంతరంగా జరగడానికి ఎలాంటి అభ్యంతరం లేదు.
మీరందరూ 549 రోజుల నుంచి ముందుకు నడిపిస్తున్నారు. మీకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇన్ని పుట్టినరోజుల్లో నేను ఇదే మొదటిసారిగా ఇక్కడ గ్రాండ్గా జరగడం చాలా సంతోషంగా అనిపించింది. అదేవిధంగా ధీరజ్ గారు పుట్టినరోజు చేసుకోవడం కూడా చాలా సంతోషం. లాంగ్ లీవ్ అయింది.
ఈరోజు ఇక్కడ నా పెళ్లి రోజు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ మాకు విచ్చేసిన పెద్దలకి, చిన్నలకి అందరికీ ధన్యవాదాలు.
మిర్యాలగూడ పట్టణంలో government area hospital Lion International free meals on wheels కార్యక్రమంలో భాగంగా 549 రోజులు చేరింది. ఈరోజు దాతలుగా ముందుకొచ్చినటువంటి చైతన్య జనసేవా సంఘం దివ్యాంగ నుండి చార్టర్ కోశాధికారి శంకర్ నాయక్ పెళ్లి రోజు సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఇక్కడ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది మాకు కూడా. ధీరజ్ గారికి వారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ వారు కూడా ఇక్కడ చేసుకున్నారు. వారికి కూడా పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ.